బాగలేక నేను పోయిన సంవత్సరం బాగలేదు నాకు. చెన్నైలో ఉన్నాను నేను. చెన్నైలో అది హాస్పిటల్లో ఉన్నాను. చెన్నై హాస్పిటల్లో, విజయ హాస్పిటల్లో. డబ్బులు కొద్దిగా టైట్ అయితే సార్కు పోయి వచ్చాను. సార్కు వచ్చినాక అప్లై చేయమని చెప్పారు. అప్లై చేశారు. ఇప్పుడు చెక్ ఇచ్చారు. సాయం వాళ్ళని రుణపడి ఉంటాను ఆయన తరపున అని చెప్పాను. ఈ రోజు నాకు చెక్ ఇచ్చారు. నాకు రాజకీయంలో నేను ఉన్నాను. ఇన్ని సంవత్సరాలు నేను కనీసం 30 సంవత్సరాలు రాజకీయం ఉన్నాను. ఇప్పుడు దాకా రాజకీయం డబ్బులు నేను కూడా రూపాయి కూడా ముట్టలేదు, ముట్టలేదు. ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాను. 50 హయాం నుంచి ఉన్నాను రాజకీయంలో. బాగా తిరిగాను, చేశాను. ఇప్పుడు కాక రూపాయి కూడా పోగొట్టుకుని కానీ ఈ రోజు కానీ ఇదే ఫస్ట్ నాకు. ఆయన కావకృష్ణారెడ్డి తరఫున, కావకృష్ణారెడ్డి తరఫున, ఆయన నా తరఫున.
లింగంగుంట గ్రామం, తాళ్లపాలెం పంచాయతీ. ఇతనికి బ్రెయిన్ స్ట్రోక్ మరియు సబ్సిక్వెంట్ గా పెరాలసిస్ వచ్చింది. బెడ్ రిడెన్ అయిపోయి అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఇందుకు గాను దాదాపుగా 95,000 రూపాయలు ఖర్చు అయింది. ఖర్చు అయితే మనకి సీఎం రిలీఫ్ కింద 45,000 రూపాయల వరకు ఇప్పుడు శాంక్షన్ అయింది. సో ఇతనికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన తర్వాత ఇతను చేసినటువంటి అప్పులు చాలా వరకు తీరిపోయే అవకాశం ఉంది. ఇది ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఆయన ఎక్కువగా శ్రమించి సీఎం గారిని కన్విన్స్ చేసి ఈ అమౌంట్ తెచ్చినందుకు వారికి మా తరపున, మా గ్రామం తరపున కూడా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు జరీనా, మాది పెంకుల ఫ్యాక్టరీ సంఘం. నాకు ఎన్నుపూస ఆపరేషన్ చేశారు. చేసే 4 నెలలు అయింది సార్, 5 నెలలు అయింది.
సీఎం గారు, ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారు నాకు 1,08,830 రూపాయలు ఇచ్చారు.
తాళ్లపాలెం, కావలి మండలం తాళ్లపాలెం, పానిగల ప్రసాద్ గారికి మనం 54,000 రూపాయలు పెడితే 40,000 రూపాయలు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. దానికి మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే మన సీఎం గారికి కూడా ధన్యవాదాలు.
నవంబర్ 13 హాస్పిటల్ చేరాను. చేర్చారు. దగ్గర దగ్గర ఒకటిన్నర దాకా అయింది. రెండు బిల్లులు ఇచ్చారు. రెండు బిల్లులు ఒక బిల్లు వీళ్ళు తీసుకున్నారు. ఒక బిల్లుకే 48,000. మాది లింగాలపాలెం. ఎమ్మెల్యే గారు నాకు ఇప్పించింది. ఎమ్మెల్యే గారే ఇప్పించింది. సీఎం నాకు తెలియదు కదా.
గుంటపాలెం సార్ మాది.
యాక్సిడెంట్ అయింది, అందుకని సీఎం గారు, ఎమ్మెల్యే గారు.
నా పేరు సురేష్. మాకు 2 లక్షల దాకా ఖర్చు అయింది. నాకు ఆరోగ్యం బాగాలేక మా నాయకుడిని పట్టుకుని కృష్ణ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున వచ్చాను. ఎమ్మెల్యే గారి తరఫున మళ్ళీ సీఎం ఫండ్ పెట్టుకొని దాన్ని రెడీ చేసేసారు. త్వరగా మాకు వచ్చేటట్టుగా చేశారు సీఎం ఫండ్. దానివల్ల చాలా సంతోషం మాకు సీఎం ఎమ్మెల్యే గారు.
జగన్ ఉన్నప్పుడు మనకేం రాలేదు, చంద్రబాబు హయాంలో మనకి వచ్చినాయి, అందుకే ధన్యవాదాలు. సీఎం చంద్రబాబు నాయుడికి, ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి ధన్యవాదాలు.
మాది ఆమదాల దిండి. మాది నా పేరు ఉప్పాల మహేష్. దినేష్ మా తమ్ముడు, ఉప్పాల దినేష్ మా తమ్ముడు. నేను కావ్య కృష్ణారెడ్డికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకుంటున్నాను. నేను కావ్య కృష్ణారెడ్డి, నాకు యాక్సిడెంట్ అయ్యి మొత్తం చాలా డబ్బులు అయిపోయినాయి. నా కావ్య కృష్ణారెడ్డి ఒక 5 లక్షలు సీఎం ఫండ్ డబ్బులు 5 లక్షలు వచ్చినాయి. కావ్య కృష్ణారెడ్డికి ధన్యాలు దండం పెట్టి నమస్కారం చేస్తున్నాను.
అవునా, నేను పంచాయతీ లేట్. మా అన్న యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి బైక్ యాక్సిడెంట్ అవడం వల్ల చెన్నై అపోలోలో మెడికల్ నారాయణ హాస్పిటల్లో పెట్టుకొని ఎన్నో 30 లక్షల రూపాయల అమౌంట్ డబ్బులు పెట్టాము. దగ్గరుండి ఎమ్మెల్యే అన్ని అందుబాటులో చూసుకొని మంచి చెడ్డ హాస్పిటల్ బిల్లులు, హాస్పిటల్ మంచి చెడ్డ కానీ అన్ని కనుక్కొని నేనున్నానంటూ సపోర్ట్ ఇచ్చి 10 రూపాయలు చెయ్యి కూడా అందించారు. ఈ రోజు ఆయన దయ వల్ల, ఈ రోజు చంద్రబాబు నాయుడు దయ వల్ల ఇలా 5 లక్షల రూపాయల చెక్కు మాకు 30 లక్షల రూపాయలు పూర్ణం వల్ల 5 రూపాయల చెక్కు ఒక చేబూదురుగా ఒక వడ్డీ అమౌంట్ తగ్గేదానికి ఒక చేబూదురుగా ఉపయోగపడ్డది. ఈ ఒక బాకీ తీరింది. దీనివల్ల ఎమ్మెల్యేకి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సీఎం రిలీఫ్ ఫండ్ గడిచిన మనకి 8 నెలలు 9 నెలలుగా ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ ఒక్కరికో వాళ్ళ సానుభూతి పరులకో వాళ్ళ నాయకులకో వాళ్ళకే ఉండేది. ఇప్పుడు మటుకు గౌరవ మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మనకు పేదోడు అన్నది చూడండి కానీ పార్టీలు చూడబాకండి, ప్రతి ఒక్కరిది మీరు సీఎం రిలీఫ్ ఫండ్కి వాళ్ళు ఎన్నెన్నో బాధలు పడి ఉంటారు, వాళ్ళ హాస్పిటల్లో బాధలు పడి ఉంటారు, వాళ్ళ కుటుంబాల కష్టాల్లో ఉంటాయి. మీరు ఎక్కడ పార్టీ చూడొద్దు, ప్రతి ఒక్కరికి మీరు వచ్చిన బిల్స్ని తీసి మన ఆఫీస్కి ఇచ్చి మా అక్కడికి పంపిస్తే నేను శాంక్షన్ నేను తీసుకొస్తాను, మీరు ఎక్కడ ఇబ్బంది పెట్టకండి. ఆ విధంగా ఇప్పుడు 4-5 సార్లు మన కావలి పార్టీ కార్యాలయంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ పేద కుటుంబాల్లో, ఇబ్బంది పడ్డ కుటుంబాల్లో ఈ చెక్కుల ద్వారా కుటుంబాలు సంతోషంగా మాకు ఇది చెప్తున్నారు, అభినందనలు చెప్తున్నారు, మీరు మంచి పని చేస్తున్నారు. గతంలో కూడా 14, 19లో కూడా ఎక్కువ మేము సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన గవర్నమెంట్లో అప్పుడు చేపించాము. ఇప్పుడు కూడా ఎక్కడ తగ్గకుండా ఎవరిది ఫలానాన్ని చూడకుండా అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే విధంగా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం, ఈ పండగ వాతావరణం ఈరోజు పార్టీ కార్యాలయంలో జరగడం మాకు అందరికీ సంతోషంగా ఉంది.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.